Team India wicket keeper cum batter KL Rahul సంచలన నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తుంది. ఇకపై అతను ఐపీఎల్తో సహా అన్ని ఫార్మాట్లలో మిడిల్ ఆర్డర్లో బ్యాటింగ్ చేయాలని నిర్ణయం తీసుకున్నట్లు సమాచారం. రాహుల్ తన ఫ్యూచర్ ప్లాన్ను తొలుత ఐపీఎల్లో అమలు చేయాలని నిర్ణయించుకున్నట్లు ప్రముఖ క్రికెట్ వెబ్సైట్ క్రిక్ బజ్ వెల్లడించింది. ఈ మేరకు అతను లక్నో యాజమాన్యంతో సంప్రదింపులు కూడా జరిపినట్లు క్రిక్ బజ్ పేర్కొంది. త్వరలో దక్షిణాఫ్రికాతో జరిగే టెస్టు సిరీస్లోనూ రాహుల్ మిడిల్ ఆర్డర్లో బ్యాటింగ్ చేస్తానని టీమిండియా మేనేజ్మెంట్ కూడా తేల్చి చెప్పేసినట్లు తెలుస్తుంది. టీమిండియా తరపున అన్ని ఫార్మాట్లలో సుస్థిర స్థానమే లక్ష్యంగా రాహుల్ ఈ మార్పులకు శ్రీకారం చుట్టినట్లు సమాచారం. రాహుల్ ప్రతిపాదన జట్టు ప్రయోజనాలకు అనుగుణంగా ఉండడంతో టీమిండియా మేనేజ్మెంట్ కూడా ఈ ప్రపోజల్ కు ఓకే చెప్పినట్లు తెలుస్తుంది. అన్ని ఫార్మాట్లలో విజయవంతమైన ఓపెనర్ గా పేరు తెచ్చుకున్న KL Rahul ఒక్కసారిగా ఇంతటి పెను మార్పునకు ఎందుకు శ్రీకారం చుట్టాడో తెలియక అభిమానులు తలలు పట్టుకుంటున్నారు. ఒకవేళ వికెట్ కీపర్ కమ్ బ్యాటర్ గా KL Rahul మిడిల్ ఆర్డర్లో స్థిరపడిపోతే యువ వికెట్ కీపర్ రిషబ్ పంత్ అలాగే ఇషాన్ కిషన్ల పరిస్థితి ఏంటని అభిమానులు చర్చించుకుంటున్నారు. కొందరేమో జట్టు ప్రయోజనాల దృష్ట్యా రాహుల్ తీసుకున్న ఈ నిర్ణయం సమంజసమేనని అంటున్నారు. ఇటీవల ముగిసిన ఆసియా కప్ అలాగే వరల్డ్ కప్ లో రాహుల్ మిడిల్ ఆర్డర్లో రాణించిన విషయం తెలిసిందే. ఇక రాహుల్ 2.0 ఎలా ఉండబోతుందో తెలియాలంటే మరికొద్ది రోజులు వేచి చూడాల్సిందే.